కనకమ్మ ఆడెవరు పడుకుంటారో తెలుసా? దెయ్యం.
గరిటె తీసుకుని వెళ్ళాలంటానికి పరిగి. గరిటె అంటే అది అట్ల కడ తెస్తావా? స్పూను.
గరిట అంటే స్పూనా?
మరి
ఏమో మన నాకు తెలియదు అవన్నీ ఆడవాళ్ళ పనులు.
అవి అక్కడ ఉంటే తగిలించి ఉంటాయి చూడు అక్కడ.
అంత నిండుగా వేస్తారా?
నువ్వు మాట్లాడే సాయిస్తూ నీకు బిళ్ళలేదు, బిళ్ళుంటే నువ్వు మాట్లాడు.
మా వాళ్ళకి అర్థం కాలేదు నీ డైలాగు.
అర్థం కావడమే మంచిది.
అర్థం కాల. ఛీ, అదిగో జరుగు, నువ్వు ఆపు.
నువ్వు వీడియో పెట్టుకోని చెబుతున్నాను నేను.
నువ్వు వీడియో కాదు, నీకు చేత కాదు, జరుగు.
ఉండు.
నేను పట్టుకుంటా.
ఉండు ఉండు.
చేతకానప్పుడు దేనికి?
భయం వేసింది
వాడికి మండిపోయిద్ది. నేను చేపిస్తా. చాలు, ఎక్కువ వద్దు ఇంకా. బాగుంది అదరాబదరగా రోకల్లో నూరినట్టుంటది.
బాబు. నువ్వు కాచేయకమ్మా,
చాలు కనుకుందా, ఇంకా అన్నం తింటా.
నువ్వు పెట్టేసుకో వెళ్ళు.
నువ్వు ఇంకా తీసుకురా. చాలు కనకం అన్నా నేను. చాలంటేనో నువ్వు దాన్ని జ్యూస్ చేస్తున్నావు చట్నీ.
కచ్చా పిచ్చ చాలా ఏమండి కచ్చా పిచ్చ అంటున్నాడు.
కచ్చా పిచ్చా బాగుంటుంది.
కచ్చా బాగుంది, మెత్తంగా ఉంటే బాగోదు.
ఓయమ్మో, మీరిద్దరు ఒకటే మాట అమ్మో, అడగటం వేస్ట్.
అది కాదు మ్యాటర్. ఏంది చెప్పినా, చిన్నప్పుడు మా అమ్మమ్మ రోకల్లో నూరేది పచ్చడి. ఇప్పుడు నూరట్లా చేతకాక.
బాగుంది.
చిన్నప్పుడు రోకల్లో వేసి నూరతా ఉంటుంది చూడు, ఆ ప్లేట్లో అన్నం పెట్టుకొని పోతా.
అప్పుడు నిన్ను
రోకల్లో నూరుతంటే వేడి వేడి అన్నం వేసుకొని మా అమ్మ దగ్గరకు పోతా, ప్లేట్లో పెట్టిద్ది.
మీ అమ్మమ్మ నెయ్యేసేవరా?
ఆహా, నెయ్యి వేసి తింటంటే ఏముంటుంది.
నెయ్యి అప్పుడు మాకు బెల్లం ఉందిగా.
ఏయ్, ఎప్పుడు రా పడుకునేది? ఈ టైంలో పడుకుంటారా రా ఎవడైనా?
మా అబ్బాయి అయ్యా తాగి తెల్లంగా కూర్చుంటాడు.
దరిద్రము.
దరిద్రం అనొద్దని చెబుతున్నాను.
లేకపోతే ఈ టైంలో వాడు రాత్రి మొత్తం గెంతులేసి ఇప్పుడు వచ్చి పడుకుండు చూడు.
ఓన్లీ పడుకుని
మాకు బెర్రలు చాలా ఉండేవి.
మాకు బర్రెలు 10-20 బర్రెలు ఉండేవి, అన్నీ అమ్మేసింది మా అమ్మమ్మ.
కొనుక్కుంటున్నాం మేము.
స్టీల్ గిన్నెలు లేవా?
కనకమ్మ కొంచెం అన్నం పెట్టవా? అన్నం పెట్టి చట్నీ వేయవా, తింటా.
నువ్వు అది తినవా?
ఏందది?
అట్టు అట్లేదా?
అట్టు తిన్నా.
ఏ
అట్టు తిని చూద్దామా ఫస్ట్?
ఫస్ట్ అట్టు తిను.
ఏది ఆడుంది అది ప్లేట్లు? కనకమ్మ ఒకసారి ట్యాప్ అయిపోవా?
నువ్వు పని లేని వాళ్ళకి పని చెబుతావు.
కట్టేమని అడిగిందా నిన్ను? కట్టే ఇప్పుడు కట్టే.
నేను కట్టను.
కనకమ్మ ఇదిగో ఇదే కట్టు, చేతిలో రెండు చేతులు ఖాళీగా లేవు కనకమ్మ,
అంతా నీ ఇష్టమేనండి. రెండు చేతులు ఖాళీ లేకపోతే చేయించుకో.
ఖాళీగా లేవు కనకమ్మ. మళ్ళీ ఏం చేస్తున్నావు? బగారా ఇంకా అవసరం లేదు, వద్దు వద్దు కనకమ్మ. ఇంకా నూనె చట్నీలో నూనె వద్దు, ఇంకా బాగుంటుంది కనకమ్మ.
నాటకం ఆడకే. ఏమండి ఒకసారి వీడిని అలా కేకేయండి.
నేను పోను,
ఏమో మరి నన్ను పీకు తినేస్తానండి బాబు ఇక్కడ.
వద్దు కనకం అంటే వినవు దేనికి నువ్వు? ఆల్రెడీ చట్నీ నూరిందండి, వద్దని అంటున్నా. అది నూనె టేస్ట్ బాగోకపోతే అప్పుడు
నేను చేసి నువ్వు తిన్నాక చెప్పు.
బగారు చట్నీలో బగారు వేస్తుంది ఏమో.
అయ్యో తాలింపండి.
మా అమ్మమ్మ బాగుంటుంది అంటుంది అమ్మ.
చూడు మామ కూడా అన్నాడు మామలాగే.
నేను తిన్నమ్మ అలాంటి, నువ్వు ముసలమ్మ ఇద్దరు తినండి.
మా వెళ్ళిపో. అలాగే మేమిద్దరం అక్క చెల్లెళ్ళు వెళ్ళిపో.
మీరిద్దరు పాతకాలం మనుషులు.
ఇంకొక ఉంటుంది. నువ్వు కొత్త కుర్రోడు, కొత్త కుర్రోడు అది పులి హ్యాండ్స్ ఎందుకు చేసుకుంటున్నావు ముసలోడికి మళ్ళీ?
అప్పుడప్పుడు వేయాలి, నీట్గా ఉంటుంది పద్ధతిగా.
అలాగే వచ్చి పిల్ల వెనక్కి వెళ్ళిపోతుంది అమ్మాయి.
దోశ
తీసుకో, నన్ను అడుగుతుంది.
దోశ నా చేయి ఖాళీగా లేదు,
నా చెయ్యే ఖాళీ లేదు.
నీ చేయి ఖాళీగా ఉంది.
బాబోయ్ బాబు నాకు నీరసం వచ్చేస్తుంది పొద్దుటేనమ్మోయ్.
అయ్యో నువ్వు ఇట్టా అయ్యో యాక్టింగ్లు చేయొద్దు కనుక నీరసం వస్తుందని.
మరి నువ్వు అలా యాక్టింగ్ ఏం చేస్తున్నావు నా చేత?
మరి వేయడానికి అంత బరువు ఎందుకు నీకు?
నీకు బరువు ఎందుకు? నువ్వు తినేవాడు, నువ్వు వేసుకో. ఏమోనండి బాబు, నిజంగా కూడా అలవాటు అయిపోతుంది అమ్మ వీడియోలో నమ్మోయ్.
పాపం మా అమ్మ చెప్పింది, అరే వేడి వేడిగా వేసినారా రా, ఇంకెందుకు దీంట్లోనే తింటే అయిపోద్దిగా, మళ్ళీ వేరే ప్లేట్ దేనికి?
తినే. అవును కరెక్ట్, వెళ్ళు.
కరెక్టే కదా? కొంచెం చట్నీ అన్నయ్య మరి పోతున్నా.
అదిగో వేసుకో.
ఏది ఆడుంది?
ఏది అదేంటి
ఏది? అదేంటి నీ వెనకుంది చూడు.
అలా చేస్తారు పిచ్చి పనులు, పిచ్చి పనులు అలా చేస్తారు. ఏమోనండి బాబు వీడు ఎంత నన్ను ఇసుకించేస్తున్నాడు. కదా. వెళ్ళు నువ్వు వెళ్ళు, వెళ్ళు.
ఎంత ఎక్కువ వేసిన మంట మండుద్ది కనుక ఇది. దాంట్లో పెడతావా నువ్వు స్పూను?
అదేంటి స్పూన్ అవును.
స్పూన్ దాంట్లో పెడతావా? వేసిన తర్వాత ఇంకా తీయకూడదు.
మరి ఓవరాక్షన్ చేస్తున్నావు ఎందుకు అలాగా?
కొంచెం ఆయిల్ దీంట్లో పోయి, ఈ ఆయిల్ దీంట్లో పోయి.
మరి నూనె తినవు కదా నువ్వు.
ఆగు ఆగు ఆగు, వద్దులే మావు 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 పోసిందిరా నాయన, నేను సరదాగా అన్నా.
యాక్టింగ్ నీకు అన్ని రుచులు తెలుసు. సెల్లో యాక్టింగ్ చేస్తావు అలాగా. నాకు ఒక్క వీడియో తీయలేదండి, తెల్లారిన మొదలు వీడియోలు తీసేస్తాడు.
ఏమేమి వేసినావు దీంట్లో? ఎవడు తీసింది? ఇప్పుడు నేను తీసింది. ఇప్పటి వరకు నేను బయట ఉండి వచ్చిన. నీదో అది ఉండదు ఇది ఉండదు అంటావు, అదంటావు ఇదంటావు, మళ్ళీ నన్ను తిడతా ఉంటావు.
వెళ్ళు వెళ్ళు నువ్వు.
ఇప్పుడు ఫోన్ చూపిస్తా చూడండి మీకు. ఏంది అంత నూనె పోతున్నావు? అందుకే నేను చెప్పిన ₹1,00,000 ఫోన్ కొనుక్కో కనుక నా మాట విను.
వద్దులేమ్మా, నేను అలాగా అలా బెవర్స్ పనులు చేయనమ్మో.
అంటే నువ్వు కొనుక్కుంటే నెలకి 2,000 3,000.
నెమ్మదిగా ఎంత తెలివో చూసారా? నా సెల్ల తీసేసుకో కనుక ఒక 10,000 తగ్గించి నీ లక్కీ తీసేసుకో అన్నాడు. నాకు వద్దు.
కాదు, వీడియో బాగుంటుందని చెప్తున్నా, చూడడానికి అందంగా ఉంటుంది, స్టైల్గా కనిపిస్తావు నువ్వు, క్లారిటీ ఉంటుంది, ఎక్కువ మంది జనాలు చూస్తారు వీడియోలు.
వద్దు, నాకు వద్దు. ఓకే ఓకే.
నువ్వు చిన్న ఫోన్లు తీసుకుని 10,000 ఫోన్లు వాడినావు అనుకో, ఇప్పుడు ఇష్టపడరు ఎవరు.
ఓయ్, 50,000 ఫోన్ అది 1 ప్లస్ అది.
నీ ముఖమేం కాదు, 15,000.
అలాగే నీ ఫోన్ కూడా 50. వెళ్ళి ఇంకా నువ్వు తినమ్మా, ఇంకేం తింటావు?
కాదు, అది కొంచెం ఆ పచ్చడి దాంట్లో కలిసింది వేరు, ఇది వేరు.
చీ బాబా, తుప్పర్లు ఇక్కడ పడిపోతున్నాయేమో చేతి మీద. చీ చీ చీ.
పడతాయి పడతాయి, అన్నీ పడతాయి. బాగుంది పచ్చడి. కాకపోతే దీంట్లో ఏమేమి వేసిందంటే ఒకటి దొండకాయ,
చెప్పకు, అన్నీ కలగలిపండి. కొంచెం కొంచెం ఉన్నాయి అన్నీ చేసి ఖర్చు పాడేయకుండా.
ఏందేందో వేసి చేసింది చట్నీ. అన్ని
2 రోజులు ఉన్నా ఇలాగే ఉంటుందండి.
కూరగాయలు కలిపి చేసింది పచ్చడి. చేయి పెట్టొద్దు అన్నా. నీది నువ్వు
చింతపండు తిన్న దీంట్లో పులుపు తక్కువైంది.
పులుపు ఉండకూడదు అంత పులుపు చట్నీ, గుర్తుపెట్టుకో ఎప్పుడైనా.
వెళ్ళిపోమ్మా, అయిపోయింది, వెళ్ళిపో.
అన్ని కూరగాయల చట్నీ అండి ఇది. అసలు వీడియో తీసుకుని ఎందుకు నువ్వు, నాకు అర్థం కాదు.
ఇరుకు ముడ్డులో దూరతానంటాడు సిరాకున.
నీ ఫోన్ ఆడబడితే ఆడ పెడతావు, అది కనిపించదు, ఒక చోట ఉండదు, దాన్ని లాక్ మార్చి నువ్వు ఎట్ట తీసేది నేను? నువ్వు ఫోన్ ఇస్తే తీస్తా మేము వీడియో.
వద్దులు, నీ యాక్టింగ్ మండిపోను.
నన్ను తీసుకొని నువ్వు తీసుకోవు.
అమ్మ నీ యాక్టింగ్ ఓయ్.
నీకు అంత తీసుకునే ఇంట్రెస్ట్ ఉంటే అది ఫోన్ ఆ మూలం పెట్టి కూడా తీయొచ్చు తెలుసా. ఓ తెగ చెప్తావు ముచ్చట్లు. బాగుంది పచ్చడి. ఓకే బాయ్ కనకమ్మ.
వెళ్ళమ్మా.
ఏ మళ్ళీ ఏందో ఎత్తుంది, బిర్యానీ మసాలా ఎత్తాను.
నేను ఏంటారు చూస్తున్నానమ్మా, అన్నీ ఇక్కడ ఉన్నా నేను ఏమి ఇచ్చాను కాదు. ఏది గిన్నె ఇచ్చినది లప్ప
ఇదిగో దీంట్లో చట్నీ ఇంకా మిగిలింది కనకం, అది కూడా
తీస్తాను.
నాకు చట్నీ వేసిన తర్వాత ఉప్పు కలిపినావు చూడు నువ్వు, ముందే కలపాలిగా. ఇంకొద్దులే, వద్దొద్దు ఎక్కువైపోద్ది కనకం. ఇది దీంట్లో వద్ది మరి కొంచెం, మొత్తం ఎందుకు చెప్తాను.
బాబా ఇప్పుడే ముసలోడమ్మా, ఇంకా రేపు నుంచి ఎలా ఉంటాడో పెళ్ళయ్యాక.
పెళ్ళయ్యాక ఇంకా ముసలాడిని అయిపోతా నేను.
అవునేళ్ళు,
ముసలాడినైనా ఫీల్ అవ్వను నీలాగా, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతా.
ఇప్పుడే ముడ్డు కింద 35 వచ్చినాయి, 25 ఏళ్ళు అని చెబుతున్నావు.
నువ్వు తిన్నావా?
ఎక్కడ తిన్నాను నేను?
ఎందుకు తినలా ఇప్పటి వరకు?
తినలేదు, తినడానికి. చూసారా, ఏది చేసినా డెకరేషన్ అండి. డెకరేషన్ వంశంలో పుట్టానండి నేను.